అవును.
ఇప్పుడు తెలుగుదేశం క్యాడర్ ఎందుకని యాక్టివ్ అయింది? మొదట్లో ఇన్యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు యాక్టివ్ అయ్యారంటే చంద్రబాబు గారు స్వయంగా తిరగడం ప్రారంభించారు కాబట్టి.
హ్మ్. అవును. అంతేగా. హ్మ్.
ఆయనకి ఈ వయసులో కూడా ఆయన తిరుగుతున్నాడు అన్నటువంటి టెంపర్మెంట్ ప్రతి ఒక్కళ్ళలో కూడా వచ్చింది.
హ్మ్.
దాని పర్యవసానం ఆ సీరియస్నెస్ కనిపించింది.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు పనిచేశారు, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చారు.
అవును. హ్మ్.
అది చూసినప్పుడు ఆటోమేటిక్ ఇన్స్పిరేషన్ అవుతుంది కదా ఇప్పుడు ఖచ్చితంగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే లోకేష్కి ఇప్పుడు తన ముందు ఒక పెద్ద కర్తవ్యం ఉంది.
హ్మ్.
పార్టీని భుజాన్ని వేసుకుని నడపాలి రేపు పొద్దున.
ఒక రకంగా 2 బాధ్యతలేమో ఆయనకి. మంత్రిగా ఒకటి.
పార్టీకి భవిష్యత్తులో ఆయనే నాయకుడిగా నడపాల్సి ఉంటుంది.
హ్మ్.
నడపాలంటే ఇటు రేపు భవిష్యత్తు ముఖ్యమంత్రి అభ్యర్థి కూడా ఆయనే.
అవును.
అటు ముఖ్యమంత్రిగా చెయ్యాలి అంటే ఆయన ముఖ్యమంత్రికి సరైనటువంటి వ్యక్తి అనేది ప్రూవ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందుకులో భాగంగా తీసుకొచ్చుకుంటున్నారు. ఇప్పుడు వాస్తవంగా ఆయన మంత్రిత్వ శాఖ ఏంటి?
హ్మ్. హ్మ్.
IT, విద్యాశాఖ.
అవును. 2
కానీ ఆయనకు వస్తున్న వినతి పత్రాలు ఏంటి?
సమస్యల మీదొచ్చేస్తున్నాయి.
అన్ని ప్రభుత్వ శాఖలే వస్తాయి, తీసుకుంటున్నారు.
అన్ని శాఖలకు సంబంధించి. హ్మ్.
ఎందుకని అంటే ఆయన్ని సీఎం, షాడో సీఎంగా చూస్తున్నారు ఆయన.
హ్మ్. అంతే ఇంక బాబు గారి తర్వాత ఈయనే.
అది బాబు గారి ద్వారా సమస్యలు అంటే బాబు గారినే ఆయనలో చూసుకుంటున్నారు.
హ్మ్. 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 అవును.
ఆయన కూడా దానికి తగ్గట్టుగానే బిహేవ్ చేస్తున్నారు అన్నమాట. ఇప్పుడు అవన్నీ ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి పంపిస్తారు, యాక్టివిటీ నడిపిస్తారు.
హ్మ్. అవును.
తద్వారా లోకేష్ ఒకటి.